Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే మీకోసం నేను నోరూరించే matar Paratha రెసిపీని అయితే తీసుకొచ్చానండి. పర్ఫెక్ట్ matar Paratha ఎలా చేయాలి అన్న వీడియోనైతే మీరు పూర్తిగా చూడండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా టేస్టీగానైతే ఉంటాయండి ఈ పరోటా. ముందుగా వాటర్ని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. మంచిగా బాయిల్ అయిన తర్వాత మనము బఠానీని అయితే తీసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ బఠానీని అయితే తీసుకున్నాను, పచ్చి బఠానీని. ఇప్పుడు సీజన్ మార్కెట్లో చాలా వస్తుంది. ఒక 2 కప్పుల గోధుమ పిండిని కూడా తీసుకున్నాను. ఇందులో సాల్ట్ వేసేసి నేను ఒక 4 చిన్న ఆలుగడ్డలను అయితే ఉడకపెట్టి పెట్టుకున్నానండి. ఇది మీ చాయిస్, ఆలుగడ్డ వేసుకుందామా వద్దా అన్నది అది మీ చాయిస్. వేసుకోకున్నా పర్లేదు, వేసుకుంటే ఏంటి అంటే సాఫ్ట్గా కొంచెం టేస్ట్ అయితే దానికి యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒక 4 ఆలుగడ్డలను అయితే ఉడికించుకొని నేను ఇట్లా గ్రేడ్ చేస్తున్నాను పిండిలోని. అప్పుడు మనకు వాటర్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు చపాతీ పిండి తడుపుకున్నట్టుగా దీన్ని అయితే ముద్దలాగా చేసుకొని తడుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పట్టవు. ఇలా గ్రేడ్ చేసుకున్న దాన్ని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. దీన్ని చపాతీ ముద్దలాగానైతే కలుపుకోవాలి. ఆలు అస్సలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. మనం రెగ్యులర్గా చేసుకుంటే వేసుకోవద్దు, కానీ ఎప్పుడో తినడానికంటే పర్లేదు. ఒక 4 ఉడికించి మనం ఇట్లా గ్రేడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసినా కానీ, మనకు మామూలుగా డిన్నర్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ చాలా బాగుంటుంది. ఈలోపు బఠానీ కూడా ఉడికిపోతుంది. చపాతీ పిండి అయితే అట్లా సాఫ్ట్గా మనం తడుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు అయితే నానబెట్టుకోవాలి. బఠానీ కూడా మెత్తగా ఉడికిపోయింది కదా, దాన్ని మనం మామూలుగా జాలి దాంట్లో వడకట్టుకోవాలి. జాలి గిన్నెలో నేను మిర్చి, కొత్తిమీర, గార్లిక్ అవైతే రెడీ పెట్టుకున్నాను.
మనం ఇప్పుడు కొన్ని పల్లీలు అయితే వేయించుకోవాలండి. ఇది దేనికోసం అంటే మన స్టఫింగ్ కోసము యూస్ చేస్తాము. పల్లీలు మంచిగా వేయించుకున్న తర్వాత అవి పక్కకు పెట్టాలి. ఆ లోపు చల్లగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసిన కడాయిలో మిరపకాయలు కూడా వేసుకొని, మిరపకాయలు, జీలకర్ర, మళ్ళీ తర్వాత గార్లిక్ ఎక్కువనే వేయాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక గడ్డ మొత్తం వేసాను నేనైతే. వాటిని అయితే మంచిగా ఫ్రై చేయాలండి. కలర్ చేంజ్ అవ్వాలి కొద్దిగా. దాంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. బఠానీలోనైతే ఫైబర్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. పొటాషియం మరియు మెగ్నీషియం చాలా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఏంటి అంటే బ్లడ్ ప్రెషర్ని కూడా మనకి కంట్రోల్లో ఉంచుతుంది బఠానీ. అవన్నీ వేయించిన తర్వాత మనము ఇందాక పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత మనం గ్రైండింగ్ చేసుకోవాలన్నమాట. ఇది ఏంటి అంటే మనకు సైడ్ డిష్ పరోటాకి. ఇది మీ ఇష్టము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ సైడ్ డిష్కి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నాకైతే నేను ఇది చేసినప్పుడు ఇది తప్పకుండా చేస్తాను, చాలా టేస్టీగానైతే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం గిన్నెలో ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేసి ఇప్పుడు మనము జాలి గిన్నెలో వేసి వడకట్టుకున్నాం కదా బఠానీని అంతా కూడా ప్యాన్లో వేసి వేడి మళ్ళీ కొంచెం ఇలా ఫ్రై చేయాలన్నమాట. చేసి అన్నీ మిక్స్ చేయాలి. జీరా పౌడర్, ధనియా పౌడర్, మళ్ళీ తర్వాత కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ అయితే వేసుకోవాలి. మీకు ఆమ్చూర్ అవైలబుల్ లేకపోతే కొద్దిగా చాట్ మసాలా వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇప్పుడు గ్రైండింగ్ చేసుకున్నాం కదా, దాన్ని అవసరం ఉన్నంత దీంట్లో కలుపుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి, ఎందుకంటే అదంతా పచ్చిమిర్చి పల్లీ కదా మనం గ్రైండింగ్ చేసింది, అందుకని చెప్పేసి మీరు ఎంత తింటారో దాన్ని బట్టి మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా మనం మెత్తగా చేసుకోవాలి. ఇందాక ఇందులో గరం మసాలా వేయలేదండి, ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఏం లేదు, చాట్ మసాలా కానీ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ కానీ ఏదైనా ఒకటి. మళ్ళీ జీరా పౌడరు, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా స్టఫింగ్ కోసం అన్నమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి సన్నగా తరుక్కుని. పచ్చి బఠానీ అయితే డయాబెటిక్ పేషెంట్లకైతే చాలా మంచిదండి. ఇది బ్లడ్ షుగర్ని అయితే ఇది స్టేబుల్ చేస్తుంది అన్నమాట. ఇందాక పెరుగును తీసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు గ్రైండింగ్ చేసిన మనం పెట్టుకున్న దాంట్లోనే కొద్దిగా ఇందులో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసి కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసుకున్నాను ఈ సైడ్ డిష్ కోసం అని చెప్పేసి. బూందీ వేసుకుంటే బూందీ రైతా లాగా ఉంటుంది. రైతా కూడా కాదు, ఇది మామూలుగా మనం ఇప్పుడు మిర్చి అవన్నీ పల్లీలు అవన్నీ గ్రైండింగ్ చేసుకున్నది వేసుకున్నాం కదా పేస్ట్, చాలా బాగుంటుంది. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. ఇది దేనికైనా పరోటాలకు, ఆలు పరోటాకు కూడా బాగానే ఉంటుంది సైడ్ డిష్కి. ఈలోపు మనకు పిండి కూడా సాఫ్ట్గా మంచిగా అయిపోయింది. ముఖ్యంగా బఠానీలో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటి అంటే అది తిన్న తర్వాత మనకు ఆకలి అనేది చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే మనకు బరువు కూడా, ఎందుకంటే ఎక్కువ తినలేము, తిన్న తర్వాత అది మనం చాలా వరకు ఆకలి వేయదు, దానివల్ల బరువు తగ్గే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇది సాఫ్ట్గా, ఎందుకంటే ఆలు మనము ఉడికించి కలుపుకున్నాం కదా, అందుకని సాఫ్ట్గా వస్తాయి. ఇలా చపాతీ మోడల్గా ఒత్తేసుకొని ఆ స్టఫింగ్ చేసుకోవాలి. మనం ఇందాక పెట్టుకున్న స్టఫింగ్ అంతా ఇలా పెట్టుకొని నేనైతే స్క్వేర్ షేప్లో చేస్తాను ఈ పరోటాలు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, అందుకని రౌండ్ అయినా చేసుకోవచ్చు, పర్లేదు. బఠానీలు ఇంకేంటి అంటే విటమిన్ సి, కొలాజన్ అయితే కొలాజన్ ఎక్కువ రిలీజ్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. అందుకని చెప్పేసి మనకు స్కిన్ అనేది కూడా గ్లోగా ఉంటుంది. మళ్ళీ విటమిన్ కే ఏమో మనకు ఎముకల బలానికి అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ఒకటి చేస్తున్నాము అంటే దానివల్ల మనకు ఏం బెనిఫిట్స్ ఉన్నది అన్నది కూడా మనం తెలుసుకుంటే ఇంకా దాన్ని ఇంట్రెస్ట్గా మనం చేసుకోగలుగుతాము. మరీ ఎక్కువ తింటే కూడా దీంతో గ్యాస్ ఫామ్ అవుతుందండి. ఎప్పుడో ఒకసారి తింటూ ఉంటే మంచిది.
ఇలా పరోటా చేసుకుంటే చాలా టేస్టీగానైతే ఉంటుందండి. ఆ సైడ్ డిష్ తోటి ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు రెసిపీ సేమ్ ఇప్పుడు నేను చూపెట్టినట్టుగా వీడియోలో ఉన్నట్టుగా మీరు చేసి చూడండి. ఇది బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా చాలా పర్ఫెక్ట్ చాయిస్ అన్నమాట. నేనైతే ఇది చాలాసార్లు చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please don't forget to subscribe, like and share. Thank you.